మనుషులకే కాదు జంతువులకు తెలివితేటలు ఎక్కువే. అందుకే అపాయంలో పడ్డప్పుడు కొన్ని జంతువులు తమ తెలివితో తప్పించుకుంటూ ఉంటాయి. అలాంటి ఓ సంఘటన ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. ఓ మేక తన యజమానికి షాకిస్తూ తప్పించుకుని పారిపోయింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఓర్ని, ఈ మేక తెలివితేటలు మామూలుగా లేవుగా అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఓ వ్యక్తి తన ఇంటి ఆవరణలోని రేకుల షెడ్డులో మేకను కట్టేశాడు. మేకకు అది ఏమాత్రం నచ్చలేదు. ఎలాగైనా అక్కడి నుంచి బయటపడాలని అనుకుంది. అంతే, ఆలోచనకు పదును పెట్టింది. దాని బుర్రలో ఓ ఐడియా వచ్చింది. తన ముందరి కాలును రేకుల షెడ్పై ఉంచి రెండు కాళ్లపై నిలబడింది. ఇప్పుడు దాని మెడలో తాడు నోటికి ఈజీగా అందింది. నోటితో మెడలో తాడును దానిని కట్టేసి ఉంచిన రాడ్ పైనుంచి మెల్లగా తప్పించింది. వెంటనే అక్కడి నుంచి ఉడాయించింది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న ఆ మేక యజమాని దాని తెలివికి ముచ్చట పడిపోయాడు. ఈ సీన్ మొత్తం వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఈ మేక తెలివి మామూలుగా లేదుగా అంటూ కొందరు, ఈ మేకను బంధించడం మహా కష్టం సుమి అంటూ మరికొందరు వివిధ రకాల ఈమోజీలతో కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోను డెబ్బై ఒక్క వేల మందికి పైగా లైక్ చేశారు.